మృత్యువార్త ఏ ఒక్కరూ జీర్ణించుకోలేని పరిణామం. మరోమారు రష్యా అధ్యక్ష పగ్గాలు చేపట్టేందుకు మార్గం సుగమం చేసుకున్న ప్రస్తుతం ఆ దేశ ప్రధాని వ్లాదిమిర్ పుతిన్ 2011 చివరిలో కీలక చర్చనీయాంశం అయ్యాడు. డ్యూమా ఎన్నికలకు కొద్ది రోజుల ముందే ఆ మేరకు రాజ్యాంగ సవరణ తీర్మానం ఆమోదింపచేసుకున్న పుతిన్ నిరసన గళాల మధ్యే ముచ్చటగా మూడోసారి అధ్యక్ష పీఠం అధిష్ఠించేందుకు సిద్ధమవుతున్నారు. 2011 మొత్తం ఏదో రూపంలో వార్తల్లో నిలిచిన దిగ్గజం అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామా. ఆర్థిక సంక్షోభం నేపథ్యంలో దిద్దుబాటు చర్యల్లో అతి జాగ్రత్త, పొరుగు దేశాల్లో కయ్యాలు, దేశీయంగా దిగజారిన ప్రతిష్ట, మితిమీరిన అప్పుల భారాన్ని మోయలేక రుణ పరిమితిని $14 ట్రిలియన్ పెంచుకునేందుకు తెచ్చిన బిల్లు, ఇరాక్ నుంచి సేనల ఉపసంహరణ, ఆఫ్ఘన్ పరిణామాలు, బాన్ సదస్సు అన్నింటి రీత్యా ఏడాది పొడవునా ఒబామా నామజపం చేసేలా చేశాయి. ప్రిన్స్ విలియమ్స్ ఈ ఏప్రిల్లో ప్రేయసి కేట్ మిడిల్టన్తో వివాహ బంధంలోకి అడుగుపెట్టిన ప్రిన్స్ వార్తల్లో ప్రముఖ స్థానంలో నిలిచాడు. పెళ్లిపై ముందు నుంచే భారీ అంచనాలు, అట్టహాస ఏర్పాట్లు ఆ ప్రాధాన్యతను మరింత పెంచాయి. మయన్మార్ శాంతి కపోతం, ఆంగ్ సాన్ సూకీ తిరిగి ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టడం ద్వారా 2011లో మరో ప్రస్థానానికి శ్రీకారం చుట్టారు. వచ్చే ఎన్నికల కోసం తమ పార్టీ జాతీయ ప్రజాస్వామ్య కూటమి పేరు నమోదు చేయించిన సూకీ ఆ ఏర్పాట్లలో తలమునిగ్గా ఉన్నారు. అత్యాచార ఆరోపణలతో కటకటాల వెనక్కు వెళ్లిన అంతర్జాతీయ ద్రవ్యనిధి మాజీ ఎండీ స్ట్రాస్ కాన్ 2011లో వార్తా కేంద్రకంగా కొనసాగాడు. ఫ్రాన్స్ అధ్యక్షుడు నికోలస్ సర్కోజీ అండతో 2007 సెప్టెంబర్ 28న పదవిలోకి వచ్చిన స్ట్రాస్ ఖాన్ ఈ మే 18న రాజీనామా చేసి వైదొలిగారు. ఈ నెల 19న ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఇల్ అకస్మాత్ మరణ వార్త కలకలమే రేపింది. 17 ఏళ్లుగా ఉత్తర కొరియాను అనేక ఒడిదుడుకుల నుండి రక్షిస్తూ వచ్చిన కిమ్ లేరన్న వార్త ఆ దేశ భవిష్యత్తుపై అనుమానాలు తలెత్తేలా చేసింది. పొరుగు దేశం పాకిస్తాన్ నుంచి ఈ ఏడాది ముగ్గురు వ్యక్తుల పేర్లు ప్రముఖంగా వినిపించాయి. మెమోగేట్ కుంభకోణంతో వివాదాస్పదమైన అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ, సైనిక కుట్ర ఆరోపణలకు కేంద్ర బిందువుగా నిలిచిన కయానీల ఉదంతాలు అంతర్జాతీయంగానే ప్రకంపనలు సృష్టించాయి. చిన్న వయసులోనే పాక్ విదేశాంగ మంత్రి పదవి హోదాలో హల్చల్ చేస్తున్న సుందరాంగి హీనా రబ్బానీకర్ మాటైతే సరే సరి. ఆ దేశ విదేశీ వ్యవహారాల మాటేమో గాని హీనా ఎక్కడుంటే అక్కడే ఆమె ఫ్యాషన్ పోకడలపై ఒకటే చర్చ. సంచలనాలకు వేదికైన అరబ్ విప్లవంలో బాగా వినిపించిన పేర్లు Hosni Mubarak, Colonel Gaddafi, El Baradei. ట్యూనీషియాలతో మొదలైన మల్లెపువ్వు విప్లవం ఈజిప్టు అధ్యక్షుడిగా హోస్నీ ముబారక్ను మాజీని చేసిన ఎల్ బరాదీకి పట్టం కట్టేందుకు బాటలు వేసింది. లిబియా సైనిక పాలకుడు కల్నల్ గడాఫీని నాటో సంకీర్ణ దళాలు కాల్చి చంపడం అత్యంత వివాదాస్పదమైంది. హ్యారీ పోటర్ కథనాలతో అత్యంత ప్రజాదరణ పొందిన జేకే రోలింగ్ 2011లోనే ఆ సంచలనాలకు సెలవు చెప్పింది. ఈ జూలై 15 ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన హ్యారీ పోటర్ 8వ భాగంలో ఆ సిరీస్ ను ముగిస్తున్నట్లు ప్రకటన చేసింది రోలింగ్.
Finish this the way we started it. Together.
ఇక నోబెల్ గ్రహీతలు భౌతిక శాస్త్రంలో Sam Perlmutter, Adam G Riess, Brian P Schmidt, రసాయన శాస్త్రంలో డాన్ స్కెచ్మాన్, వైద్యంలో Bruce Beutler, Jules A Huffman, Ralph Steinman, సాహిత్యంలో థామస్ స్ట్రాన్స్ స్ట్రోమర్, శాంతి విభాగంలో ఎలెన్ జాన్సన్ సిర్లిఫ్, లోమాబోయ్, తావాకెల్ కర్మాన్, అర్థశాస్త్రంలో Thomas J Sargent, Christopher Sims ఈ పురస్కారాలు అందుకుని వార్తల్లో నిలిచారు.